Good afternoon. అందరు సినిమా చూసే వచ్చారా? అంటే మార్నింగ్ యుఎస్ రిపోర్ట్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చూసారా, మామూలుగానే చూసారా?
మామూలుగానే చూసి బాగుంది.
ఎలా ఉంది మరి? ఏ ఫోన్ చూసుకుని మాట్లాడుతుంది ఎందుకు, మామూలు స్ట్రైట్ చెప్పు.
ఇదే మ్యాటర్ రాస్తున్నా.
మీ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది.
ఓ కరెక్ట్, మర్చిపోయా, నేను దిల్ రాజు గారు ఉన్నాం కదా. ఎలా ఉన్నాయి క్యామియోలు?
సూపర్.
హరీష్ శంకర్ గారు కూడా.
అదే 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 హరిశంకర్ గారు అంటే ఓకేలే, అలా
అది ఓకే, మీ ఇద్దరికి బాగుంది.
ఫోన్లే. ఎంజాయ్ చేశారా?
ఆ.
సరే, మీ రెస్పాన్స్ చెప్పండి, మీ ఫీడ్బ్యాక్ చెప్పండి.
నేను చెప్పాను కదా, నేను గత నేను ప్రెస్ ముందు ఈ సినిమాకి ప్రెస్ ముందుకు వచ్చినప్పుడల్లా అదే చెప్తూ వచ్చా. ఇవాళ చాలామంది రా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ యూఎస్లో షో అయినప్పుడు ఫ్లో లేదు, కొంచెం అతుకులు అతుకులుగా ఉంది, సీన్ల కోసం ఆమె కథ రాసినట్టుంది, ఇది అది నేనే చెప్పాను కదా. అదేదో పెద్ద సైంటిస్ట్లా మీరు కనుక్కున్నట్టు చెప్తారండి మళ్ళీ
ఎవరు చెప్పారు మళ్ళీ?
ట్విట్టర్లో. మీడియా మీడియా కాదు మీడియా కాదు ట్విట్టర్లో అదేదో మళ్ళీ ఎందుకు, నేనే కాదు అందరికి చెప్తూనే వచ్చాను కదా. నేనేదో అద్భుతంగా సాగర సంగమం తీసానని నేను చెప్పలేదు కదా. ఒక చిన్న ఒక కామెడీ ఫిలిం, సిల్లీ ఫిలిమే తీసాము, one line Anudeep style one లైనర్స్తోనే చెప్పాము మేము కూడా.
మీరు మీరు చెప్పిందే రాసాం. ఏంటి సార్ మీ ధైర్యం ఏంటి సార్? అసలు ఇలాంటివి ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా.
మాట్లాడండి ఫస్ట్.
లేదు ధైర్యం ఏంటంటే ఇప్పుడు Anudeep లాంటి వాడితో సినిమా తీస్తున్నప్పుడు ఎప్పుడు ఆ రిస్క్ ఉంటుంది. ఆమె కుదిరిన రోజు ఎంత పెద్దగా కుదిరితే అంత పెద్దగా కుదురుతుంది, అప్పుడప్పుడు మిక్స్డ్ వస్తుంది. దానికి ఏం చేస్తాము, ఏదైనా రిసీవ్ చేసుకుంటామే కదా మనం. ఇలా అని అలా అని ప్రతిదీ కరెక్ట్గా మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందని కాదు కదా, అంతే.
సార్ ఇది
మీరు అనుకున్న రిజల్టే వచ్చిందండి?
నేను కొంచెం డివైడ్ ఉంటుంది, ఎందుకంటే రివ్యూవర్స్కి వీళ్ళకి నచ్చే సినిమా తీస్తున్నానని నేను డెఫినెట్గా అనుకోలే. ఎందుకంటే అంటే ఒక సినిమా కావాల్సిన గ్రామర్ అయితే లేదు, అది లేదని తెలిసే తీసాము, అదైతే లేదు. సో రివ్యూవర్స్కి వీళ్ళకి నచ్చుతుందని అయితే తీ అనుకోలేదు ఎప్పుడు. కానీ ఆమె రెగ్యులర్ పబ్లిక్ కూడా ఇటు కూడా ఎడిట్ ఇలా ప్యాచీగా ఉంది ఇది అది అంటున్నారు. అసలు ఆ ఎడిట్ ప్యాచీగా ఉండడానికి తీసుకుందే అలా బ్లాకులు బ్లాకులు కాదు, ఒక కథని ఫ్లోగా తీయలేదు సినిమాని అసలు. సో అది మరీ అంత డీప్గా టెక్నికల్గా చూశారు. నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను కదా మీ అందరికి, వచ్చి నవ్వుకుంటే వెళ్ళండి ఖచ్చితంగా, మ్యాక్సిమం నవ్విస్తానికి ట్రై చేసి నవ్విస్తాడు అది దీపనే చెప్పాను నేను. దానికి ఎంతవరకు ఆమెను సాటిస్ఫై చేయగలిగాం లేదో చూసుకోవాలి అంతే. ఇంకా ఈ సినిమాల వరకు కొన్ని సినిమాలు అంతే కదా,
క్లీన్ ఫిలిం తీశారండి. ఎక్కడ బూతులు, డబుల్ మీనింగ్ డైలాగులు ఎక్కడ ఆ, చెప్పారు.
అది నిన్న కూడా చెప్పాం కదా.
అంటే దానివల్లే కొంతమంది డిసప్పాయింట్ అయ్యారని కూడా అనిపిస్తుంది. క్లీన్ ఫిలిం తీయడం కూడా ఒకసారి ఇబ్బంది అవుద్దేమో.
అంటే జనరల్గా అంటే కొంచెం కొంచెం అలా డివైడ్ గీటి సినిమా మీద సినిమా ఎప్పుడూ ఆ రిస్క్ ఉంటుందేమో, సినిమా మీద సినిమా తీస్తే ఎప్పుడూ ఆ రిస్క్ ఉంటుందేమో. కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సరే కొంచెము ఆమెను కథ ఇటు గురించి డిస్కస్ చేస్తున్నారు అన్నీ ఓకే, కానీ ఇప్పుడు కూడా నాకు డిస్ట్రిబ్యూటర్స్ నుంచి ఫీడ్బ్యాక్ వస్తుంది కదా, సెకండ్ హాఫ్ బాగుంది, లాస్ట్లో మదర్ ఎమోషన్ బాగుంది, ఫన్ పండుతుంది, ఆమె సెకండ్ హాఫ్లో టేక్ ఆఫ్లోనే రెండు బ్లాకులు కానీ ఇది కానీ అన్నీ వర్కౌట్ అవుతున్నాయి. మీరు ఏ డౌట్ లేకుండా ఈ ఈ శివరాత్రి రెండు మూడు రోజులు సెలవుల్లో డెఫినెట్గా థియేటర్కి వెళ్ళి చూడండి. ఖచ్చితంగా మీ నూట యాభై రూపాయలకైతే న్యాయం చేస్తామని గట్టిగా అనుకుంటున్నాము. కొన్ని కొన్ని విషయాల్లో కొంతమందిని న్యాయం చేయలేకపోయాము, అది న్యాయం చేద్దాం అని కూడా ఈ సినిమా తీయలేదు. ఆడియన్స్ నవ్విస్తానికి తీసాము, అది గ్యారంటీ నవ్విస్తున్నామని అనుకుంటాం. ఖచ్చితంగా ఈ వీకెండ్ థియేటర్కి వెళ్ళి సినిమా చూసిరండి, డిసప్పాయింట్ అవ్వరు.
నాగశ్విన్ గారి బయోపిక్ లాగా అనిపించిందని కొంతమంది అన్నారు.
నేను కూడా చెప్పా కదా ఏదో ఇంటర్వ్యూలోనే ఎక్కడో సరదాగా.
సరదాగా
ప్రొడ్యూసర్గా మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ సార్ ఈ కదా?
ప్రొడ్యూసర్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాదు, యాక్చువల్లీ నాకు Anudeep చాలా తక్కువలో సినిమా తీసి పెట్టాడు. ప్రొడ్యూసర్గా నాకు ఇది హ్యాపీ సినిమా.
ఓవరాల్
నా కూతురు ఇంకా లేదు కదా, అంత పెద్ద కూతురు ఉంటే అప్పుడు అవన్నీ పర్సనల్ జర్నీ. అది మా అది చాలాసార్లు జరుగుతుంది కదా, నాలుగు నాలుగు అని నలభై చేయరు కానీ అనుకున్న బడ్జెట్లో ఎప్పుడు సినిమా తీయం కదా, అది మనకున్న గొప్పతనం కదా అది.
విశ్వక్ గారు ఆ లాస్ట్ సాంగ్ అంటే సినిమా అంతా ఒక లుక్ లో ఉన్నారు, ఆ సాంగ్ లో మాత్రం అంటే లాస్ట్ లో షూట్ చేసి అటాచ్ చేయడం వల్ల
ఇట్లనే అది మన యమదొంగ చూసి ఇన్స్పైర్ అయింది.
సెంటర్ సెంటర్
వాళ్ళు మాట్లాడతారు.
డెఫినెట్లీ డ్రీమ్ సాంగ్ కదా సార్, కొంచెం డ్రీమింగ్ ఉన్న అట్లా అంతే.
మీ కాంపౌండ్ లో ఉన్న ప్రతి ఒక్కరిని డైరెక్టర్ని ఆర్టిస్ట్ అందరినీ వాడేశారు ఏంటి?
మొత్తం కనిపించారు
మొత్తం కనిపించారు.
కళ్యాణ్ సినిమాల్లో Anudeep, Anudeep సినిమాల్లో కళ్యాణ్ ఆళ్ళ అది అంతా కామన్ కదా అది. ప్లస్ మావాడికి ఇప్పుడు మా కొంచెం యాక్టింగ్ కూడా వచ్చేసింది బాగా కళ్యాణ్కి. సో ఎపిక్లో కూడా మంచి క్యారెక్టర్ చేస్తున్నాడు కళ్యాణ్.
మీరు ఈ సినిమాతో ఆపుతారా క్యామెరా చేయటం?
లేదు లేదు, అసలు నేను ఇది కూడా చేయను చేయను అంటే Anudeep ఫోర్స్ చేసి మరి, ఎందుకంటే ప్రొడ్యూసర్లు దిల్ రాజు గారితో పాటు మళ్ళీ ఇంక మీ ఆన్బై అని
Anudeep గారు అది అంటే పార్ట్ వన్ పార్ట్ టూల మీద సీక్వెన్స్ మీద కూడా పనిచేయించారు హరీష్ శంకర్ గారితో ఫ్యామిలీతో. కాదు, అంటే ఇప్పుడు సినారియో నడుస్తుందనే ఒక పంచ
ఎలక్షన్స్ తర్వాత చూసుకున్నాం
అనుకుంటే Naga Vamsi గారు ఎప్పుడు పార్ట్ టూ చేస్తున్నారు, గారే చేస్తున్నారు.
అదే అంటున్నా, ఇప్పుడు ఏదో నేను సినిమా తీసాను, మామూలుగా సినిమాలో జరుగుతున్నాయి అన్నిటి మీద పంచలే.
హీరోయిన్ క్యారెక్టర్ పర్సనల్గా మీరు కయాదు గారిని అనుకున్నారు కదా, అంటే వెయిట్ ఉండబట్టే కదా ఆ క్యారెక్టర్.
అవును,
తను పర్సనల్ మీరు పర్ఫెక్ట్ ఫీల్ అయ్యారు.
అవును, నేను చెప్పాను కదా, ఆమె తను పర్ఫామ్ బాగా చేస్తుంది, ఆమె ఫారెన్ నుంచి వచ్చిన ప్రొడ్యూసర్ కూతురులాగా కనబడాలి అని చెప్పి అప్పటికప్పుడు తీసుకున్న డెసిషన్ అది. డ్రాగన్ చూడగానే తీసుకున్న డెసిషన్ అది.
Anudeep, కోమల్ క్యారెక్టర్ మీలో ఎంత ఉంటుంది?
ఉంటుంది, కొంచెం ఉంటుంది.
ఎంతవరకు ఉంటుంది?
మీరు ఆ పనిలో ఉన్నారు.
ఇంతవరకు అని చెప్పాను కానీ నేనే కాదండి, ప్రతి డైరెక్టర్ లోపల ఉండే ఇది అది.
तुम खत्म कर दोगे?
क्या नहीं?
You want to finish your job?
Budget ఎంత చెప్పారు, ఎంతలో తీశారు?
బడ్జెట్ యాక్చువల్లీ చెప్పిన దానికంటే తక్కువలో.
ఇటు- ఇటు వచ్చే మమ్మ, నువ్వు ఫినిష్ చేసి నేను మాట్లాడుతాను.
వంశీ గారు చెప్తూ ఇది ముందు నుంచి అనుకున్నదే, మేము అనుకున్నట్లే అనుకున్నది ఇదే ఇదే వచ్చింది సినిమా అని.
అవును అవును.
ఒక డైరెక్టర్ గా మీ కన్విక్షన్ ఏంటి, ఇలాంటి సినిమా అని జనాలు ఎలా మెప్పించుదాం?
అదే అండి, ఒక ఇంతకుముందు ఆయన అన్నట్టు ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ తీద్దాం అనుకున్నాము, కంప్లీట్గా ఫ్యామిలీ వచ్చి చూసి ఎంజాయ్ చేసేటట్టు. సో వాళ్ళకి ప్రామిస్ చేసినట్టు వాళ్ళకి ఆ సినిమా ఇద్దామనేదే మా అల్టిమేట్ గోల్ అనమాట, అంతే.
ఈ డైరెక్టర్స్ ఫుడ్ కోసం, కర్రీ పాయింట్ల కోసం ఇట్లా ఎగబట్టడం అనేది నిజంగా ఉందండి ఇండస్ట్రీ?
అంటే ఒక ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఉండేది కదా, మేబీ కొంచెం ఫన్ వస్తుందని ఆ టైంలో అట్లా పెట్టింది అది.
ఇప్పుడు గలీజ్ అనే పదం బాగా వాడారు, దాని ట్రోల్ ఎక్కువ అవుతుంది కదా, దాన్ని మీరు ప్రిపేర్ అయ్యి పెట్టుకున్నారా?
ఓకే, అంతే.
గలీజ్ అనే పదం అంటే మీ సినిమా పైన కూడా వచ్చే ఛాన్స్ ఉంది కదా.
తెలుసు అండి, తెలుసు. మనం తమ్నేలే అది వస్తుందని తెలుసు నాకు. <laughs> తెలుసు తెలుసు రెడీగా ఉంటారు అది వాడడానికి అని తెలుసు. బట్ నాకు అనిపించింది సీన్లో అది కుదురుతుందని పెట్టా అంతే.
ఎందుకంటే సినిమా మొత్తం అదే హైలైట్ అయింది, బయట కూడా అదే వెళ్తుంది.
అవునవును అవునవును అవును అంతే అంతే. అంటే క్యారెక్టర్ ఏం మాట్లాడుతూ దానికి తగ్గట్టే చేసింది అంతే.
ఓన్లీ వన్ లైనర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం అనేది డైరెక్టర్గా మీకున్న ఇదేంటి? అయ్యి లైనర్స్ బాగున్నాయి, అంతవరకు బాగుంది, మిగతా ఎలిమెంట్స్ మిస్ అవుతున్నాయి కదా అనేది అనిపించలేదా?
అవును అవును అట్లేమి ఉండదండి, అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి, కానీ ఇవి ఎక్కువ అయ్యేసరికి మీకు ఇవి తక్కువైనట్టు అనిపిస్తుంది అంతే. అంతే, నేను సెటర్ అయ్యలేదు, మామూలుగా చెప్పినా నేను. <laughs> ఓకే, లేదు లేదు లేదు.
మీరు మామూలుగా చెప్పిన సెట్ సినిమాలో.
విశ్వక్ గారు, మీరు విశ్వక్ గారు మీరు డైరెక్టర్గా చాలా సీరియస్, ఏ సినిమా చేసినా కసిగా చేస్తారు.
అవును అవును, కోమలంగా ఉండా
బట్ కోమల్ అనేవాడు ఆ కోమలంగా ఉన్నాడు, అసలు ఏం సీరియస్నెస్ లేదు. మీరు దానికోసం ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది, ఎంత జోవియల్గా యాక్ట్ చేయాలి అని.
అంటే నేను కోమలంగా చేయడానికి ఎక్కువ కష్టపడ్డా అంటారా? నేను చాలా సున్నితం సార్ బయట, మీకు తెలీదు. అడగండి మన మీ మిత్రులను అడగండి, మిమ్మల్ని ఎప్పుడు కలవలేదు కానీ.
డైరెక్టర్గా మీరు చాలా చేస్తారు కదా, కసితో చేస్తారు కదా చేసిన సినిమాలన్నీ, చాలా సీరియస్ రైటింగ్ ఉంటుంది మీకు.
అవునవును అవును అవును
కానీ ఈయన సీరియస్ రైటింగ్ ఉండదు కదా.
అవును.
సో దాని
బట్ అదే కదా మీకు వెరైటీ దొరుకుతుంది కదా. నేను అదే చేస్తే కూడా మీరు బోర్ అయిపోతారు. So I think this is like very good and fresh combination. అందుకే now people are also appreciating.
నేను నేను రిలీజ్ ముందు టెన్షన్ పడ్డానన్నారు.
ఇలా క్లైమాక్స్ లో
నేను నేను రిలీజ్ ముందు టెన్షన్ పడ్డాను, నేను టెన్షన్ పడ్డారు, టెన్షన్ పడ్డా కోసం టెన్షన్ పడ్డారు.
ఇంకా టెన్షన్ సార్, ఈ సినిమా కాదు ఏ సినిమాకైనా ముందు రోజు లైట్గా ఉంటుంది కదా. So when you know we can't escape it. ఇప్పుడు రిలాక్స్. ఇంకా మార్నింగ్ నేను ఇంకా ఇట్లనే కానిచ్చిద్దాం స్పీచ్లు, ఇది వాళ్ళు మాట్లాడితే ఉన్నట్టుంది.
మాట్లాడు మాట్లాడు మాట్లాడండి.
సో నేను
కొంచెం జరగండి సార్. చాలు.
నాకు సినిమా మీద అసలు నేనేం రీసెర్చ్లు ఏం పెట్టుకోకుండా నైట్ శుభ్రంగా పార్టీ చేసుకొని పొద్దున్న సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఓ షిట్ సినిమా రిలీజ్ అని చెప్పి లేచి శ్రీరాములు పోయినుండే. సో నాకు తెలియదు అసలు ఎవరెవరు ఏం మాట్లాడారో సినిమా గురించి, అసలు అదేం తెలియదు. షో అయిన తర్వాత నాకు చెప్తుండే నైట్ యూఎస్ది కొంచెం డివైడ్ టాక్ వచ్చింది అంటే, నేను అసలు ఏది పట్టించుకోకుండా మార్నింగ్ శ్రీరాముల్లో స్టార్ట్ చేస్తే నేను I wanted to see only ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో మన మన అంటే వాస్ట్ నెంబర్ ఆఫ్ ఆడియన్స్తో థియేటర్లో ఎంజాయ్ చేసే సినిమా నాకు తెలుసు. So morning I was just waiting for Sriramulu screen and ఆ షో అయిపోగానే రిలాక్స్ అయిపోయినా. And I know the bigger the auditorium the effective this film is. So definitely మీరు కూడా డిలే చేయకుండా the the sooner like థియేటర్లో జనాలందరితో కలిసి చూస్తే it's it's a experience basically. ఇంకా డెఫినెట్లీ Anudeep ఎంత కాన్షియస్గా సినిమాలో అంటే చిన్నదంటే చిన్న డిస్కంఫర్ట్ కూడా ఫ్యామిలీస్కి ఇవ్వద్దని చెప్పి చాలా ఇంటెన్షనల్గా చాలా క్లీన్గా తీసిన cinema. And I also feel like very relief after my last two films. ఈ సినిమాతో తిరిగి మళ్ళా బౌన్స్ బ్యాక్ కావడం అనేది this is very satisfying film. And cinema ఈరోజు ఇంకెంత దూరం పోతుందో మేము కూడా క్యూరియస్గా ఉన్నాం. And definitely offline people are like showing so much love to the film. Yeah,
అంటే మీకు తరుణ్ భాస్కర్ గారి డైరెక్షన్, ఆ డైలాగులు అనేవి ఒక రకంగా ఉంటాయి, ఇది is complete different.
అవును,
అంటే ఏంటి, ఏది ఎంజాయ్ చేశారు మీరు బాగా సినిమా?
దేనికి అదే సార్, బేసిక్గా నిన్న చేసిన పని ఈరోజు చేస్తే బోర్ కొడుతుంది. సో డెఫినెట్లీ కొత్త డైరెక్టర్లతో పనిచేస్తున్నప్పుడు, కొత్త క్యారెక్టర్లు చేస్తూ ఉన్నప్పుడు డెఫినెట్లీ మాకు కూడా పొద్దున్న ఇంట్లోకి వెళ్ళి కార్లో బయలుదేరినప్పుడు ఎగ్జైట్మెంట్ ఉంటుంది. లేకపోతే ఆ మళ్ళీ అదే డైరెక్టర్ అదే కథ అట్లా అట్లుంటుంది. కానీ సో I నేను ఆ ఎగ్జైట్మెంట్ వెతుక్కుంటా. పొద్దున్న లేచి స్నానం చేసి షూట్కి పోతున్నామంటే ఈరోజు ఏదో కొత్త క్యారెక్టర్ చేస్తున్నాం, కొత్త సీన్లు ఉండబోతున్నాం అని చెప్పి ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. సో డెఫినెట్లీ Anudeep షూట్కి వచ్చే ముందు పొద్దున్ననే ఈరోజు ఏం చెప్తాడు అని చెప్పి ఆల్రెడీ నవ్వొస్తుంటుంది. So definitely enjoy the whole process.
Kayadu, మీరు చాలా అంటే ఇక్కడ దీనికి సంబంధించిన ప్రమోషన్స్ వాటన్నిటిలో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు కదా,
క్లైమాక్స్లో
आप बहुत बहुत आप भी एक्टिवली प्रैक्टिस,
స్టేజ్ల మీద డ్యాన్స్లు వేశారు, రకరకాల ఇది చేశారు కదా. సో మీ క్యారెక్టర్కి ఆడియన్స్ నుంచి వచ్చిన రియాక్షన్ కానీ రెస్పాన్స్ కానీ చూసుకుంటే how did you feel about?
आप कैरेक्टर को audience का Response कैसा लगा?
How are you feeling uska meaning?
Oh, okay. Actually, sir, to be honest, uh, the first show that we went, I, I was very nervous, to be very honest, kyunki as I said, it's like a comedy film. It has to work out. Like you, you need the audience to laugh for it. That's how it works. So when I sat with the audience, I was very, very satisfied because for each and every joke, I was just looking at the audience and I was trying to understand if they are falling for it, if they are enjoying it. And I, to be very honest, I had so much fun sitting with the audience and watching the film. And they did enjoy watching me on screen. So I'm very, very happy about it.
Yeah, you act with the these both the two boys also and Vishwak and Anudeep కదా.
Yeah.
So ఇద్దరులో ఎవరితో చేసినప్పుడు బాగా డిఫికల్ట్గా అనిపించింది యాక్ట్ చేయడం మీకు?
యాక్ట్ చే Act చేయడమా?
What, what, what?
అవును, మీతో మీ- మీరు కూడా ఉన్నారు కదా,
ఈ ఈమెతో కాంబినేషన్ సీనా?
Huh.
हम दोनों में दोनों में किसके साथ एक्टिंग करना टफ लगा बोलो?
కాంబినేషన్ సీన్స్ ఉన్నాయి కదా ఇద్దరితోటి.
मैं मेरे साथ एक किया ना।
<laughs> Acting tough kiske saath laga?
हाँ।
I think uh, maybe I think maybe Anudeep sir, because he's always always on a roll fun, so it's con- difficult to control your laugh on screen.
Not love.
So maybe Anudeep sir, but I just had a lot of fun, to be very honest.
అదేదో అంటారు కదా, అది
ఏదంటాను?
ఏదో అంటారు కదా.
<laughs>
Anudeep గారు అంటే.